Telangana Congress కొత్త కమిటీల విషయంలో హైకమాండ్ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో మాదిరిగా జంబో కమిటీలు కాకుండా విడతల వారీగా కమిటీలు వేయాలని నిర్ణయించింది. దేశవ్యాప్తంగా పార్టీ ప్రక్షాళన జరుగుతున్న వేళ పీసీసీ మొత్తం కార్యవర్గం కాకుండా ఒక్క వింగ్ను మాత్రమే భర్తీ చేసేందుకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇంతకీ తెలంగాణ Congress భర్తీ చేయబోయే పోస్టులేంటి? మొత్తం ఎన్ని పోస్టులు భర్తీ చేయనుంది? ఏ ప్రాతిపదికన నియామకాలు చేపడతారు?
తెలంగాణ Congress కార్యవర్గం ఏర్పాటుపై అనేక చర్చల తరువాత అధిష్టానం కొన్ని పోస్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ పర్యటనలో పార్టీ పెద్దలు స్పష్టత ఇచ్చారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా Congress పార్టీ ప్రక్షాళన జరుగుతోంది. బూత్ స్థాయి, గ్రామ, మండల స్థాయి కమిటీలతో పాటు జిల్లా Congress కమిటీలను బలోపేతం చేయాలని హైకమాండ్ భావిస్తోంది. అందుకోసం గుజరాత్ మోడల్ను దేశవ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తోంది. పార్టీ నిర్మాణంలో భాగంగా రాష్ట్ర స్థాయిలో అనేక విభాగాలు ఉంటాయి. పీసీసీ చీఫ్ తరువాత వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రచార committee, AICC implementation committee, general సెక్రటరీలు, ఉపాధ్యక్షులు, అధికార ప్రతినిధులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, ఇలా పార్టీలో కీలక పోస్టులు ఉంటాయి. హైకమాండ్ వీటన్నింటినీ జంబో కమిటీగా ఒకేసారి నియామకాలు చేపట్టేది. కానీ ఈసారి పీసీసీ చీఫ్ని నియమించి 8 నెలలు పూర్తయినా మిగతా కమిటీలు పెండింగ్లో పడుతూ వచ్చాయి. తాజాగా గుజరాత్ మోడల్ తెరపైకి రావడంతో ప్రస్తుతం ఉపాధ్యక్షులను మాత్రమే నియమించాలని హైకమాండ్ నిర్ణయించింది. ఉపాధ్యక్షుల పోస్టుల్లో మొత్తం 22 మందికి అవకాశం కల్పించాలని నిర్ణయించింది. ఈ 22 మందిని కూడా కొత్త జిల్లాల నుంచి ఒక్కొక్కరికి అవకాశమివ్వాలని Congress పెద్దలు నిర్ణయించారు. మిగతా పోస్టులకు సంబంధించి మండల స్థాయి, బ్లాక్ Congress అధ్యక్షుల నియామక ప్రక్రియను చేపట్టారు. వీటి కోసం ఒక్కొక్క జిల్లాకు ఇద్దరు పరిశీలకులను నియమించారు. ఈ పరిశీలకులు వారం 10 రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసిన తరువాత నియామకాలు చేపట్టనున్నారు. ఆ తరువాత Congress జిల్లా అధ్యక్షులను కూడా ఏఐసిసి పరిశీలకులతో పాటు రాష్ట్ర పరిశీలకులు కలిసి ప్రక్రియను పూర్తి చేస్తారు. జిల్లా అధ్యక్ష పదవి ఉమ్మడి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తోంది హైకమాండ్. ఆ తరువాత జనరల్ సెక్రటరీలు, ఇతర పార్టీ కార్యవర్గాన్ని ఎంపిక చేయనున్నారు. ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్ పోస్టులను ఈ నెల 10లోగా, బ్లాక్, మండల స్థాయి, జిల్లా స్థాయి అధ్యక్షుల నియామకాలను ఈ నెలాఖరులోగా భర్తీ చేయాలని పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. జూన్ మొదటి వారంలో రాష్ట్ర కార్యవర్గం చేపట్టేలా హైకమాండ్ కసరత్తు చేస్తోంది.